హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Uttarandhra vlogs. రీసెంట్గా మేము AnTeRa అనే restaurant కి వెళ్ళాము. అక్కడ food ఎలా ఉంది అండ్ అలాగే మేము ఏం తిన్నామో అవన్నీ చూపిస్తాము. ఫస్ట్ అయితే మనకి ఎంటర్ అవ్వగానే 2 ఫ్లోర్స్లో ఉంటుందండి డైనింగ్. సో లోపలికి వస్తే ఫస్ట్ ఫ్లోర్లో మీరు చూసుకున్నట్టయితే మొత్తం కొంచెం విలేజ్ థీమ్ ఉంటుందండి. అంటే క్యారియర్స్ పెట్టడం, ఇలాంటి మొక్కలు పెట్టడం, అలానే మనకి గోడ మీద ఆవు బొమ్మలు పెట్టడం, సో అలాంటివన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది మనకి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే. సో అక్కడ ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మేమైతే పైకి వచ్చామన్నమాట. పైకి అయితే చాలా బాగుంటుంది, కొంచెం ప్రైవసీ ఉంటుందని. సో ఇక్కడ మేము సూప్తో అయితే స్టార్ట్ చేసాము. మేము వచ్చింది రైనీ సీజన్లో కదా, సో అలాంటప్పుడు కొంచెం మనం ఇలా సూప్స్ ఏమైనా తాగితే బాగుంటుందని మేము మునక్కాయ షోర్బా ఆర్డర్ పెట్టాము. ఇదైతే చాలా బాగుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దీనిలో మనం మామూలుగా సూప్స్ ఎప్పుడు తాగినా ఎలా ఉంటాయి, స్పైసీగా కొంచెం ఘాటుగా అలా ఉంటాయి కదా, ఇది అలా ఉండదండి. చాలా అంటే నీట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మనం చిన్న పిల్లలకు కూడా 3 years పిల్లలకు కూడా తాగించవచ్చు, అంత బాగుంటుంది. ఎక్కడ పిల్లలకు కూడా ఇబ్బంది అనేవి అనిపించదు అనమాట. అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఎంతైనా తాగేస్తాం మనం అలా ఇస్తుంటే. అండ్ అలాగే మేము నెక్స్ట్ స్టార్టర్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. సో ఆ స్టార్టర్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే స్ప్రింగ్ రోల్ పెట్టుకున్నామండి. అది లోపల కార్న్ వస్తుంది. ఇది అక్కడ అంతేరాలో స్పెషల్ అనమాట. సో ఇది కూడా టేస్ట్ చాలా బాగుంది. దీనికి మనకి ఏమి ఇచ్చారంటే గ్రీన్ చట్నీ ఇచ్చారు. సో గ్రీన్ చట్నీతో డిప్ చేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంది. ఇవి తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుందండి. అండ్ దానిలో ఇచ్చిన గ్రీన్ చట్నీ కూడా పుదీనా కొత్తిమీర అవి వేయడం వల్ల చాలా టేస్టీగా అనిపించింది. నెక్స్ట్ స్టార్టర్ వచ్చేసి అచారి పన్నీర్ టిక్కా ఆర్డర్ పెట్టుకున్నాం. అసలు ఈ పన్నీర్ ఎంత బాగా కుక్ చేశారంటే అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత సాఫ్ట్గా ఉంది పన్నీర్. ఇది చాలా బాగా నచ్చింది మా అందరికీ. ఇప్పుడు సర్వ్ చేస్తుంది పన్నీర్ గోంగూర పులావ్ అండి. ఇక్కడ మన AnTeRa restaurant లో పులావ్స్ స్పెషల్ అనమాట. ఎలా ఉంటాయంటే మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయి, అంత కమ్మగా ఉంటాయి పులావ్. ఎక్కడ మనకి ఘాటుగా కానీ ఎక్కువ స్పైసీగా అనిపించవు అనమాట. చాలా బాగుంటాయి. ఫ్యామిలీతో వెళ్ళి మంచిగా ఇక్కడ food తింటూ టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ వాళ్ళు ఇచ్చే సైడ్ గ్రేవీ కూడా చాలా బాగుంటుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. నార్మల్గా మనకి బయట అయితే చాలా పలుచగా అలా ఇస్తారు కదా, ఇక్కడ అలా కాదు, థిక్గా ఉంటుంది అండ్ టేస్టీ కూడా ఉంటుంది. నెక్స్ట్ మాకు స్టార్టర్స్ సరిపోలేదనిపించి ఒక మలాయి బ్రాకలీ ఆర్డర్ పెట్టాము. ఇది చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇది చాలా మందికి నచ్చకపోవచ్చు, ఎందుకంటే చాలా క్రీమీ క్రీమీగా ఉంటుంది. అలానే ఇక్కడ చూసారా, ఇది పనసకాయ బిర్యానీ అనమాట. ఇది పనసకాయ బిర్యానీ పర్లేదు, మరీ అంత సూపర్గా లేదు, ఎందుకంటే బాగా మాకు డ్రైగా అనిపించింది అనమాట. దాని లోపల గ్రేవీ కానీ అలాంటిది ఏం లేదు, పనసకాయ ముక్కలు ఉన్నాయి. ఓకే, అంతే ఉంటుందేమో మాకు తెలీదు, కానీ మాకు అంతేం అనిపించలేదు. అండ్ అలాగే ఇక్కడ కొన్ని డ్రింక్స్ ఆర్డర్ పెట్టుకున్నా, ఇవి కూడా చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
డ్రింక్స్ తాగిన తర్వాత ఎందుకో మాకు డిజర్ట్స్ తినాలనిపించింది. సో డిజర్ట్ కింద ఇక్కడ మేము ఆప్రికాట్ డిలైట్, అలానే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా జున్ను అనమాట ఇది. ఇవి కూడా చాలా టేస్ట్ ఎక్సలెంట్గా ఉన్నాయి, మాకు బాగా నచ్చాయి. సో అలా food తింటూ కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఎంజాయ్ చేసామన్నమాట ఇక్కడ. మీరు కూడా ఒకవేళ నచ్చినట్లయితే ఇక్కడికి రావచ్చు. ఇది అలానే చాలా ప్లేసెస్లో ఉంది ఈ restaurant, చాలా బాగుందన్నమాట. అలానే ఇక్కడ మనకి అన్ని restaurant లాగా మన టేబుల్ దగ్గరికి సోంపు తెచ్చివ్వరు, మనమే కిందకి దిగి వెళ్ళిన తర్వాత రిసెప్షన్ దగ్గర ఉంటుందన్నమాట. మేము వచ్చింది నాగోల్ బ్రాంచ్ అండి. సో ఇలా అయ్యింది మాది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.